మా అల్లుడు మంచాడు కాబట్టి మా ఆయన ఇలా ఉంటాడా, నీరసపడిపోడు, ఏడుపు మొహం వేసుకుని ఉండడు. ఇంత హుషారుగా ఉన్నాడంటే అల్లుడు ఎంత మంచివాడో అర్థం చేసుకో.
బంగారం అంటే ఫ్యామిలీ అమ్మ మాది.
నిజమే. మరి అనాథ అయినప్పటికీ, అవతల వైపు బంధువులు ఎవరు లేనప్పటికీ
షో అనాథని ఎవరన్నారు? మేము ఉన్నాంగా తల్లిదండ్రిగా.
చాలా బాగుందండి, బంగారం లాంటి మనసు. కూర్చోండి. మరి వీరిద్దరికీ ఒక అమ్మాయి ఉంది. అమ్మాయితో పాటు ఒక అబ్బాయి కూడా. బాబు, how good is he as dad?
He's a very loving person as a father and very caring. And also, as you said,
Do you fight with him? పోట్లాడతారా?
No, but whenever I ask a question, he just divert it and he don't give me a clear answer.
So questions అడగడం ఈవిడ వంతు, సమాధానం ఇవ్వకపోవడం రాంబాబు గారి వంతు, అంతే కదా? మరి క్వశ్చన్స్ బోల్డ్ అని ఉన్నాయి, ఇష్యూస్ చాలా ఉన్నాయి. అవి ఎవరిని అడగాలో ఎవరితో మాట్లాడాలో తెలియని రాంబాబు గారి పెద్దమ్మాయి ఉందండోయ్, అంజు. అంజుని కూడా పిలిచేద్దాం. కృతిక, ఇప్పుడిప్పుడే టీనేజ్లోకి అడుగు పెడుతున్నటువంటి ఈ అమ్మాయి రాంబాబు గారి పెద్దమ్మాయి. ఇప్పుడు తెలుస్తాయి, ఎందుకంటే టీనేజ్లో ఉన్న వాళ్ళకి తండ్రులతో క్లాష్ కదా. ఇప్పుడు చెప్పమ్మా, రాంబాబు యాజ్ అ ఫాదర్ ఎలాంటి మనిషి?
He's really loving and caring, and I think he'll do anything for his family. He's just a gem of a person.
ఇద్దరు బంగారు తల్లులు బంగారంలా చెప్పేశారు. ఇంత చక్కటి రత్నాలు లాంటి పిల్లల్ని కన్నా ఒక బంగారు తల్లి ఉంది. మరి ఈ ఇంటి మహాలక్ష్మిని పిలిచేద్దామా? ఈ ఇంటి మహాలక్ష్మి పేరు జ్యోతి, చక్కటి ఇళ్ళ భార్య. మరి ఇంత చక్కగా ఉంది కానీ రాంబాబు గారి గురించి ఆవిడ ఏమంటారో బాగా తెలుసుకుందాం. జీవిత భాగస్వామి కదా, అందుకని బాగా చెప్తారు. Meena గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. జ్యోతి గారు, మీకు చీరలంటే చాలా ఇష్టం అంట, షాపింగ్ అంటే ఇంకా ఇష్టమట.
చెప్పండి. అవునండి, చాలా ఇష్టం. చూశారు కదా!
మరి రాంబాబు గారి గురించి ఇప్పుడు నాకు మీరు మంచి సీక్రెట్స్ ఏమైనా చెప్పాలి.
రాంబాబు గారు అందరూ చెప్పినట్టు చాలా చాలా మంచివారేనండి. కాబట్టి కొంచెం పిసినారి.
పిసినారా?
అవును.
ఏ విషయం?
నాకు బయటికి వెళ్ళాలంటే, షాపింగ్ చేయాలంటే ఆయన చాలా టెన్షన్ అయిపోతారు.
అంటే డబ్బులు లేక, లేకపోతే
ఏంటో అసలు డబ్బు స్పెండ్ చేయటానికి చాలా కష్టపడుతున్నారు.
డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఆలోచిస్తారు, అదొక్కటే మీకున్న కంప్లైంట్, ఇంకేం లేదు.
చాలా ఆలోచిస్తారు. ఇంకే లేదు, పాపం మంచి ఆయన.
As a father, as a husband ఎలాంటి?
Very sweet, very lovable.
All right, మరి చక్కటి కాంబినేషన్ మనం ఇదివరకే చూస్తున్నాం కాబట్టి welcome Meena గారు. రాంబాబు గారు రావాలి, అప్పుడు కానీ ఈ దృశ్యం కంప్లీట్ కాదు. మరి మా